Hello friends, welcome to our channel Mister Nani N S. Today planning ఏంటంటే పి.పి. కుంట వెల్ దగ్గరికి వెళ్తున్నాం. నేను, మా తమ్ముళ్ళు అండ్ మా బామర్ది. విరాట్ కాలేజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ పట్టించుకున్నాం. మళ్ళీ స్టార్ట్ అయ్యి నేను, మా తమ్ముడు అండ్ ఒక బైక్లో అండ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్లో ఇంకో తమ్ముడు బామర్ది వెళ్తున్నారు. డిప్లొమా కాలేజ్ నుంచి వెళ్తూ బైపాస్ దగ్గర ఆగి water bottle and Thums Up తీసుకొని వాటర్ ఫాల్స్ రోడ్డు ఎలా ఉంటుందో ఉందో అని మాట్లాడుకుంటూ వెళ్తూ చాలా ఉన్నాయి. ఆ రోడ్డున ఇంకా పోతూ ఉంటే ఆ మట్టి రోడ్డు అంతా చాలా ఉన్నాయి గుంతలు. అండ్ మా తమ్ముడు చాలా కామెడీ చేసుకుంటూ వస్తున్నాడు. అక్కడ వాటర్ చూసి ఆ వాటర్ ఫాల్స్ అని కామెడీ చేశాడు. ఈ రోడ్డు అక్కడ వాటర్ కూడా ఉన్నాయి, చాలా రాళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ బైక్స్ అన్ని పార్కింగ్ చేసి అక్కడి నుంచి సక్కంగా నడుచుకుంటూ పోతుంటే మా బాబు కామెడీ చేసుకుంటూ వస్తున్నాడు. అక్కడి నుంచి దగ్గరికి వెళ్తుండే అక్కడ వాటర్ ఉంటాయో ఉండవో అని ఆలోచన. అక్కడికి పోతే వాటర్ లేవు, కొన్ని వాటర్ కొన్ని వాటర్ ఉన్నాయి అక్కడ. ఆ వాటర్లోనే పాము ఉన్నది. ఆ పాము చూడండి ఎలా కదులుతుందో. ఆ పామును చూడగానే కొంచెం భయం వేసి మళ్ళా రిటర్న్ అయ్యి ఇంకా అక్కడి నుంచి సక్కంగా వచ్చేసాము. Okay friends, bye. Please subscribe and like and share comment.